పట్టు విడవని విక్రమార్కుల్లా ఈ వర్షం పొద్దున్నుంచి నా మీద దండయాత్ర చేస్తూనే ఉంది. మనం రాత్రి ఉదయించే సూర్యుడని బహుశా దానికి తెలియదు అనుకుంటా. మనం ఏమన్నా తక్కువ తిన్నామా? ఈ వర్షం ఎలాగో తగ్గదని తెలిసి పీకిల్లాగా ఫుల్ గా మెక్కేసి ఒక కునుకు లాగేసాంలేండి. మనలో మన మాట పడుకునే ముందు పులిహోర కార్యక్రమం స్టార్ట్ చేసి ఎండ అయ్యే సమయానికి ఇదిగో ఇలా చీకటడిపోయింది అనమాట. నా కష్టం పగడు కూడా రాకూడదండి బాబు. క్లైమేట్ కూల్ గా ఉండేసరికి విపరీతంగా ఆకలిసేస్తుందండి. ఈ ఆటగాడ ఆకలికి అద్దు పొద్దు లేదంటే నమ్మండి. ఆకలి అంటే మీరు అనుకున్న ఆకలి కాదండి బాబు, ఫుడ్ కోసం. క్లైమేట్ కూల్ గా ఉంది కదా, స్పైసీ స్పైసీగా ఏమైనా తినాలనిపిస్తుంది మా కజిన్ చెప్తే ఇదిగో నాగమతోట జంక్షన్ దగ్గర ఉన్న క్షత్రియ ఫుడ్స్ తీసుకొచ్చాడు అనమాట. ఇందులో chittimutyala pulao ఉంటదన్న సామిరంగా. బయట ఉన్న క్లైమేట్ కి ఇదైతేనే కరెక్ట్ గా సెట్ అవుతుంది అనమాట. స్పైసీ స్పైసీగా టేస్ట్ అయితే నా భూతో నా భవిష్యత్ అన్నట్టు ఉందన్నమాట. అంటే చాలా బాగుందని అర్థమండి. ఇలాంటి పలావులు తిన్నప్పుడే నాకు డేసం అంటెక్కిపోతుంది. అదేనండి నాలుగు కోసం. ఫుడ్ చాలా స్పైసీగా ఉందంటే సరే తీతీగా ఏమన్నా తిందాం అని చెప్పేసి బాణుగులో ఉన్న మధుసి తీసుకొచ్చాడు అనమాట. సమ్మర్ లో ఐస్ క్రీమ్ ఎవడన్నా తింటాడు, ఇలా రైనీ సీజన్ లో ఐస్ క్రీమ్ తిని కూడా రొమాంటిక్ ఫెలో. నేను మీరు అనుకునేంత రొమాంటిక్ కాదుగా, అందుకే టీ తాగుతున్నాను. పెట్రోల్ తో నడిచిన బండి చూసుంటారు, డీజిల్ తో నడిచిన బండి చూసుంటారు. ఈ బండి టీ కాఫీలతో నడిచి బండి. నా బాడీలో బ్లడ్ కౌంట్ కంటే టీ కౌంట్ ఎక్కువ ఉంటది అనమాట. టీ అంటే మనకి అంత పిచ్చి. టీ ఫినిష్ చేసిన అనంతరం ఏ గూటి పక్షులు ఆ గూటికి వెళ్ళిపోయాయి అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మరి ముఖ్యంగా ఫాలో కొట్టుగురు.